Hi friends, welcome to Khadar bullslover YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి కడప జిల్లా దువ్వూరు మండలం చింతకుంట గ్రామంలో జరిగేటువంటి ఉరుసు, బాబా గారి ఉరుసుకు వచ్చేసి చాపాడు నుంచి మల్కిసాబ్ గారి కమాల్ గారి జత రావడం జరిగిందండి. ఇది వరకు ఎక్కడన్నా సేద్యపు విభాగానికి సంబంధించి పందాలు జరిగితేనక ఎద్దుల బండి కట్టుకొని ఇట్లా వచ్చేవాళ్ళండి. ఇది ఫస్ట్ టైం నేను చూడడము. చింతకుంట గ్రామానికి చాపాడు నుంచి ఎద్దుల బండి కట్టుకొని రావడం జరిగిందండి. బాగున్నాయా వీడియోలు? Thank you తమ్ముడు. ఏమన్నా బాగున్నాయా వీడియోలు, బాగాలేవో చెప్తే దాన్ని అప్డేట్ చేసుకుంటా.
అంటే రీసెంట్గా.
పూర్తి వారగా ఏమైనా బండ్లు వచ్చినా పోయిడుగా.